కేసీఆర్ గారు ఈరోజు ఏం ప్రసంగించే అవకాశం ఉంది? ప్రభుత్వం ప్రజెంట్ పరిపాలన గురించి అని మాట్లాడతారు?
ఈరోజు ఎలకతుర్తిలో జరిగే భారీ రజతోత్సవ బహిరంగ సభకి కేసీఆర్ గారు సాయంత్రం వస్తున్నారు. సభను ఉద్దేశించి ఏం ప్రసంగిస్తారనేది ఖచ్చితంగా ప్రజలు చాలా ఉత్సుకతతో ఉన్నారు, ఎదురు చూస్తున్నారు.
ఇప్పుడు
కనుక కేసీఆర్ గారి భాషలో, కేసీఆర్ గారి స్టైల్లో ఏం మాట్లాడతారనేది మనం ఖచ్చితంగా సాయంత్రమే చూద్దాం.
వాళ్ళేమో రైజింగ్ తెలంగాణ అని వాళ్ళు చెప్తున్నారు, మీరేమో ఇవాళ సభ పెట్టుకున్నారు. నిన్న రాహుల్ గాంధీ వచ్చినారు, భారత్ సమ్మిట్ పెట్టారు, ఏం చెప్తారు?
ఏమో ఏ సమ్మిటో మాకు తెలియదండి. మరి ఎవరికైనా తెలిస్తే మీరు ఇక్కడ ప్రజల్ని అడగండి,
వంద దేశాల ప్రజాప్రతినిధులు, ఇంకోటి కోట్ల పెట్టుబడులు అని చెప్తున్నారు.
మాకు తెలియదండి. చాలా మంది ప్రజలకి ఏం పెట్టుకున్నా కూడా తెలియదు. ఈ డబ్బులు ఖర్చు పెట్టుకొని దావతులు చేసుకున్నారు అంటున్నారు. మరి మీకు తెలిసిన పర్సనాలిటీస్ ఏమైనా ఉంటే చెప్పండి. అన్ని పనికి మాలిన ముచ్చట్లు, డైవర్షన్ పాలిటిక్స్. ఓ పక్కన ఇచ్చిన హామీలను పక్క పెట్టి కోట్లాది రూపాయలు ఆ రకంగా దావతులకు ఖర్చు పెడతారు. ఎవరి ప్రయోజనం కోసం ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నా మాకు తెలియదు. మేము లెజిస్లేటర్స్, మేము ప్రజాప్రతినిధులు. సభకు ఎవరు హాజరైనరండి? ఏమైనా ఐడియా ఉందా? కొత్త కాంగ్రెస్ వాళ్ళు హాజరయ్యారు. ఎవరెవరో పిలుచుకొని దావత్ చేసుకున్నారు.
ఓకే
వాళ్ళ రాజీవ్ గాంధీ ఆ పిలుచుకోవడం కోసం, కాంగ్రెస్ మీటింగ్ పెట్టుకోవడం కోసం ప్రజల డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టాలి, ప్రభుత్వ సొమ్ముతోటి పెట్టుకున్న సభ అది.
ఓకే, ఇప్పుడు ఊర్లలో ఎట్లా ఉంది పరిస్థితి? వాళ్ళు సన్నబియ్యం ఇస్తున్నారు కదండి, ఊర్లలో ఏమైనా నెగిటివ్ వచ్చిందా కాంగ్రెస్ మీద ఏమైనా?
సన్న బియ్యం ఇస్తే నెగిటివ్ ఎందుకు వస్తుంది? వారిచ్చిన అనేకమైన కీలకమైన హామీలు అమలు సంబంధించి ఉంది. ఒకటి రెండు అరకొర ఇస్తున్నారు. వారు ఇచ్చే దాంట్లో రైతు భరోసా ఏదంటే కీలకమైంది. ఎకరం రెండు ఎకరాలకి ఇచ్చారు. ఇచ్చారా రైతు భరోసా? ఇవ్వలేదు కదా. రుణమాఫీ ఒకసారి పోయి చెక్ చేయండి, ముప్పై శాతం కూడా దాటలే. రుణమాఫీ తుంగలో దొక్కారు. ఇవాళ అనేకమైన అంశాలు ఉన్నాయి. ఇవాళ పెన్షన్లు అండి నాలుగు వేలు ఇస్తామన్నారు. ఎంతకాలమైంది? మహిళలకు ఇరవై ఐదు వందలు మహాలక్ష్మి ఇస్తామన్నారు. ఏమైంది? తులం బంగారం ఇస్తామన్నారు. ఏమైంది? స్కూటీలు ఇస్తామన్నారు. విద్యార్థులకు ఐదు లక్షలు చదువుకోవడానికి ఇస్తామన్నారు. అనేకమైన కీలకమైనటువంటి పెండింగ్లో ఉన్నాయి. వాటి మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది.
మీరు ఖాళీ చేశారు కదా ఖజానా, మీరు ఖాళీ చేశారని revanth reddy అన్నారు కదా.
ఎన్నిసార్లు చెప్తారంటే బుద్ధి లేని మాటలు. రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే మొన్నటి వరకు ఎన్నికలు అయ్యే వరకు ప్రతి సంవత్సరం బడ్జెట్ ఉంటుంది కదా, ఓపెన్ నివేదికలు ఉంటాయి కదా. ఎంత రుణం ఉంది, ఎంత బడ్జెట్ ఉంది, ఎంత ఆదాయం ఉంది, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు, ఇవన్నీ రికార్డు కదా. తెలీదా? నీ మేనిఫెస్టో తయారు మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు ఈ రాష్ట్రానికి ఎంత అప్పు ఉందనేది తెలీదా?
ఆ రోజు హామీలు ఇచ్చేవాడు తెలీదా? ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు కదా, దివాలా కోరు మాటలు కదా, చేతులు ఎత్తేయడం కాదా, సేవలేనితనం కాదా, పారిపోయే స్వభావం కాదా? జనాలు తన్ని తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయి, నీకు తెలుస్తుంది.
మొన్న హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసిపోయారు, అందుకే ఎంఐఎం గెలిచిందని bjp అంటుంది. ఏం చెప్తారు దాని మీద?
మేము ఓటు కాంగ్రెస్కి వేసినావా, ఎంఐఎంకి వేసినావా? వేసినావా అనండి. మేము ఓటేలే కదా. వాళ్ళు అంటే మేము పో మేము ఏం చేయాల్సి ఉంటే ఓడిపోతామని తెలిసి నిలబడాలా? నిలబడితే అప్పుడు ఏమంటారు? ఎంఐఎంని గెలిపిస్తే ఎందుకు నిలబడరా అన్నారా? పోటీ చేయలే, మేము విప్పు జారీ లేదనుకోండి, bjp కోట్లు వేసిందని అన్నారా? ఈ రెండు రాజకీయ పార్టీల లక్ష్యం ఒక్కటే, కేసీఆర్ గారు, బీఆర్ఎస్.
ఇప్పుడు ఎంపీ చామల అద్దంకి దగ్గర అంటున్నారు, ఇది బీఆర్ఎస్ సభనా టీఆర్ఎస్ సభనా లేకపోతే భారత రాజ్య సమితి సమిత అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దానికి?
మరి congress party ఏదండి? ఇది నూట ముప్పై ఆరేళ్ల కాంగ్రెసా? కాంగ్రెస్ ఎప్పుడు ఎప్పుడో తెలుసా మీకు? బంగ్లాదేశ్ యుద్ధం తర్వాత మొత్తం మూడు సార్లు కాంగ్రెస్ అయింది. అధికార కాంగ్రెస్ అరవై ఎనిమిదిలో విడిపోయింది. అప్పుడు గుర్తు కాడెడ్ల గుర్తు. అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఒకటి వరకు ఏం గుర్తు? ఆవుదూడ గుర్తు. డెబ్బై ఒకటి తర్వాత ఏం పార్టీ అయింది? కాంగ్రెస్ అయ్యింది. కాంగ్రెస్ ఇందిరా చేయి గుర్తు. చేయి గుర్తు పార్టీ ఎప్పుడు ఏర్పడింది? నూట ముప్పై ఆరేళ్ల చరిత్ర చెప్పుకోవడానికి ఎవడు నువ్వు? congress party ఎందుకు ఏర్పడ్డది? ఈ దేశానికి స్వతంత్రం తేవడానికి ఒక ఉద్యమ సంస్థలాగా ఏర్పడింది. మరి తర్వాత ఏమైంది? గాంధీ గారు రద్దు చేద్దాం అన్నాడు. ఓ గాంధీ గారు పరోక్షంగా సాగుకొట్టారు. ఎవరు సాగుకొట్టారు? చరిత్ర ఉంది. తర్వాత ఎన్నిసార్లు మారింది రండి congress party? ఎన్నిసార్లు రూపాంతరం చెందింది? ఎన్ని గుర్తులు మారింది? మా గుర్తులు మారినాయా? మా కారు గుర్తు మారిందా? మా గులాబీ జెండా మారిందా? మా పార్టీ నాయకుడు మారిండా అనడానికి కాంగ్రెస్ వాళ్ళకి నైతికత లేదు.
ఓకే, ఎంతమంది వస్తారు? ఎంతమంది అంచనా మీరు వస్తారు ఈ సభకి వస్తారని?
మీరు చూస్తారు ఇక కొన్ని గంటలే కదా, కొన్ని గంటల ఎన్ని లక్షల మంది వస్తారనేది, ఎంత ఉద్వేగభరితంగా వస్తారనేది, ఎంత ఉత్సాహభరితంగా సభాస్థలో పాల్గొంటున్నారనేది మీరే చుట్టూతా తీసి మీరే చెప్పాలి. నేను నిన్న మొన్న రోజు చెప్తాను, ఇవాళ మీరు చెప్పాలి.
కానీ ప్రజలకి ప్రజలకి డబ్బులు ఇచ్చి పిలిపిస్తున్నారనే టాక్ ఉంది బయట, అది నిజం అంటారు? ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళని పిలిచిపెట్టమనండి. డబ్బులు ఇస్తే జనం వస్తారా? ఈ మండు టెండర్లో ఇస్తారా? మీరు అడగండి. మీరు ప్రజలు కూడా ఈడ వచ్చేటోళ్ళు అందరిని అడగండి, రోజు వస్తారు కదా, మీకు ఎన్ని డబ్బులు ఇచ్చిందని మీరు అడగాలి. కెమెరా పెట్టి ఎన్ని డబ్బులు వస్తాయి మీటింగ్ పెట్టిన కాంగ్రెస్ వాళ్ళు బుద్ధి చెప్పాలి. మీ టీవీ ద్వారా ఏంటి? ఏ TV?
Master media.
Master media T V ద్వారా కాంగ్రెస్ వారికి మేము ఇక్కడ చాలా మంది అడిగినాము, మరి ఎవరు డబ్బులు ఇచ్చేదా ఇయ్యలేదా మీరు డైరెక్ట్ టెలికాస్ట్ చేయండి.
కానీ ఈ సభకు హరీష్ రావు దూరం పెట్టారు అని చెప్పేసి ఒక గ్యాసెస్ వినిపిస్తుంది, నిజమే అంటారా?
ఏమా కుటుంబం ముచ్చట మీకు ఎందుకే బుద్ధిమాల ముచ్చట?
ఒక మంత్రికి ఒక మంత్రికి మీకు పోలికే ఉండదు, కలిసి పనిచేయరు, బుద్ధి లేని వేదోలు మాట్లాడే మాటలన్నిటికీ మేము జవాబు ఇవ్వాలా? ఆ పనితీరు నిన్న హరీష్ రావు గారు వచ్చిపోయారు. ఆ ఏం చెప్తారా? మా కుటుంబంలో పంచాలు ఉన్నాయని వీడికెందుకే ముచ్చాడు, పనికి మళ్ళీ ముచ్చాడు, పనికి మళ్ళీ మాటలని మేము జవాబు చెప్పాలి.
ఇంకో పదేళ్ళు రేవంతే ముఖ్యమంత్రి అంటగా ఆయన చెప్పినాడు, రేవంతే చెప్పినాడు ఇంకో పదేళ్ళు తెలంగాణకు నేనే ముఖ్యమంత్రి.
ఎవరు?
ఏం చెప్తారు దానికి?
ఆ అదృష్టం కొంచెం ఒకసారి అయిండే, ఏం చెప్తాం? అలా దింపిన దానిక నేనే పదిహేను అంటాడు, ఇరవై ఏళ్ళు అంటాడు. గతంలో చంద్రబాబు నాయుడు కూడా అనేది విజన్ ట్వంటీ ట్వంటీ అని, నేనే విజన్ ట్వంటీ ట్వంటీ దానికి ముఖ్యమంత్రి అని. ఎంతకంటే మునగ మునగాడు అయినే చూస్తారుగా మీరు.
Okay, thank you.
Thank you అండి.